మరి దేవాతి దేవుడు మనల్ని రక్షించి కాచి కాపాడినటువంటి గొప్ప దేవునికి స్తోత్రం కలుగును కాక. ఆమేన్. మరి బైబిల్ గ్రంథంలో నుంచి మనం కొన్ని మాటలను ధ్యానించుకుందాం. ద్రాక్ష తోట పనివారు. మత్తయి సువార్త 20వ అధ్యాయం మొదటి నుంచి కొన్ని మాటలు ధ్యానించుకుందాం. ముందుగా దేవునికి స్తోత్రములు, మీకందరికీ నా వందనములు. ఎలాగనగా పరలోక రాజ్యము ఒక ఇంటి యజమానిని పోలి ఉన్నది. దేవుడు పిలుస్తూ ఉన్నాడు. ఆ మాటలు గ్రహించినటువంటి వారు ఫలించేవారముగా, ఫలించేవారుగా ఉంటారని దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి ప్రియులారా, ఎలా అనగా పరలోక